Hi friends, welcome back to Taste in Tradition. ఎలాగా పండగ అనేది వచ్చేస్తుంది కాబట్టి అందరూ పిండి వంటలు అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. నేను ఈ రోజు అయితే చాలా సింపుల్గా, అసలు టైం అనేది ఎక్కువ తీసుకోకుండా కేవలం పది నిమిషాల్లోనే రెడీ చేసుకునే సన్న కారపూసని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా రెడీ చేసేస్తారు. మరి స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి అనేది వేసుకోవాలి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వాము, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోండి. కారం అనేది మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు టూ స్పూన్స్ వరకు కారం అనేది వేసుకోండి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుడుగా ఉండే విధంగా మనం కలుపుకోవాలి పిండి అనేది. పిండి అనేది మరీ గట్టిగా కలిపేసుకుంటే మనకి మురుకుల గొట్టంలో నుంచి పూస అనేది జారకుండా ఉండిపోతుందండి. కాబట్టి కొద్దిగా జారుడుగా కలుపుకుంటే మనకి పిండి ముద్ద అనేది వేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అయితే ఈ పిండి కలుపుకోవడానికి ఒక కప్పు వాటర్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాము. ఇక్కడ మురుకుల గొట్టం తీసుకొని అందులో మనకి సన్న కారపూస ప్లేట్ అనేది ఉంటుంది కదా, ఆ ప్లేట్ని ఈ విధంగా పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ అనేది చుట్టూరా అప్లై చేసుకోండి. ఆయిల్ అయినా వాడుకోవచ్చు, లేదంటే వాటర్తో అయినా తడుపుకోవచ్చు. ఆ విధంగా చేస్తే మనకి మురుకుల గొట్టంలో నుంచి ఈజీగా పిండి అనేది జారుతుంది అంటుకోకుండా. ఇప్పుడు ఈ విధంగా మన పిండి కలుపుకున్న సగానికి ముద్ద తీసుకొని గొట్టంలోని సగం వరకు నింపేసుకోండి. నింపేసుకున్న తర్వాత మూతని ఈ విధంగా మూసేసుకోండి. కారపూసని ఆయిల్లో వేసేటప్పుడు ఒకసారి ఆయిల్ బాగా వేడెక్కిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే మనకి కారపూస అనేది చక్కగా ఫ్రై అవుతుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అనేది బాగా వేడిగా ఉంది. ఇప్పుడు ఆయిల్లోనే నేను ఈ విధంగా డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఈ విధంగా వేయడం రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లేట్కి కాస్తంత ఆయిల్ అప్లై చేసుకొని దాని మీద ఈ విధంగా వేసుకొని బాగా కాగిన ఆయిల్లోని నెమ్మదిగా జార విడిచేస్తే కారపూస అన్నది బాగా వస్తుంది. ఒక పక్క వేగాక ఇంకొక పక్కకి నెమ్మదిగా తిప్పేసుకోండి. మనకి బుడగలు రావడం పూర్తిగా తగ్గిపోతే కారపూస ఫ్రై అయిపోయినట్టు. అప్పుడు బయటకి తీసేసుకొని చిల్లులు ఉన్న గిన్నెలోకి తీసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే కిందకి దిగిపోతుంది.
మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే కారపూస అనేది మాడిపోతుంది, అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మన కారపూస అనేది చాలా బాగా వస్తుందండి. మనం కారపూస శనగపిండి బియ్యపిండితో కలిపి వేస్తే కారపూస అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ పండగ టైంలోని పెద్దగా శ్రమ పడకుండా చాలా సింపుల్గా రెడీ చేసేసుకునేది ఏదైనా ఉందా అంటే అది కారపూసేనండి. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం రెడీ చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా రెడీ చేసేస్తారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నేను ఇక్కడైతే రెడీ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే సుమారుగా అర కేజీ కారపూస అనేది వస్తుంది. ఫ్యామిలీ మొత్తం చక్కగా కూర్చొని తినచ్చు. Thanks for watching.